To SSC Media One.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ మీకు తెలుసా? మీ కిచెన్లో మనీ ప్లాంట్ ఉంచడం వలన కలిగే బెనిఫిట్స్. రేడియేషన్ తగ్గుతుంది. వంటగదిలో ఉండే వస్తువుల నుండి వెలువడే హానికరమైన విద్యుదయస్కాంత వికిరణాన్ని మనీ ప్లాంట్ గ్రహిస్తుంది. నేచురల్ హెయిర్ ఫ్రెషనర్. గాలిని ఫిల్టర్ చేసి ఆక్సిజన్ విడుదల చేసే సామర్థ్యం కలిగిన మనీ ప్లాంట్ మీ వంటగదిని తాజాగా మరియు ఆహ్లాదంగా ఉంచుతుంది. నిర్వహణ సులభం. మనీ ప్లాంట్ను పెంచుకోవడం ఎంతో సులభం. వివిధ లైటింగ్ పరిస్థితుల్లో సులభంగా పెరుగుతుంది. ఆకర్షణను పెంచుతుంది. మనీ ప్లాంట్ యొక్క పచ్చని ఆకుల వలన వంటగది ఎంతో ఆనందంగా కనిపిస్తుంది. పాజిటివ్ ఎనర్జీ. వాస్తు మరియు ఫెంగ్ షుయ్ సూత్రాల ప్రకారం మనీ ప్లాంట్ పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది, అదృష్టాన్ని తెస్తుంది. ఒత్తిడి తగ్గుతుంది. మీ వంటగదిలో పచ్చదనం ఉండడం వల్ల ప్రశాంతమైన వాతావరణాన్ని ఏర్పాటు చేస్తుంది. ఒత్తిడి తగ్గుతుంది మరియు మానసిక స్థితి ఆరోగ్యంగా ఏర్పడుతుంది. తేమ పెరుగుతుంది. మనీ ప్లాంట్ ఉండడం వల్ల గాలిలోకి తేమ విడుదలవుతుంది. వంటగదిలో తేమ స్థాయిలు పెరుగుతాయి. గాలిని శుద్ధి చేస్తుంది. మనీ ప్లాంట్ మీ వంటింట్లో ఉండడం వలన గాలి నుండి ఫార్మాల్డిహైడ్, బెంజైన్ వంటి విష పదార్థాలు తొలగిస్తుంది. ఇంట్లో గాలి నాణ్యతను మెరుగుపరుస్తుంది. ఉత్పాదకత పెరుగుతుంది. వంటగదిలోని పచ్చదనం ఏకాగ్రతను పెంచుతుంది. భోజన తయారీ మరింత ఆనందదాయకంగా, సమర్థవంతంగా చేస్తుంది. సో ఇదండి మనీ ప్లాంట్ వల్ల వచ్చే benefits. SSC media one channel, Shivasai group. నేను మీ Divya Kiran. Thank you, thank you to all.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.